कोई द रानी कोई द रानी एकदम चन्ना था कोई द रानी कोई द रानी बोल के दीजिए हेलो अरे ये शंकर का मम्मी को एयरपार्ट చేయాలి एयरपार्ट చేయాలి एयरपार्ट చేయాలి एयरपार्ट చేయాలి శిక్ష పోలీస్ వాళ్ళు కూడా పట్టుకోవడం జరిగింది అతను పార్టీకి సంబంధించిన లేదో కూడా ఇంకా తెలియదు అది పోలీసు వాళ్ళే నిర్ణయిస్తారు దాని మీద మేము ఎటువంటి లోతుల పోము అది వాళ్ళకే వస్తాం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం పార్టీ లాగా మేము చెప్పాము ఏ పార్టీ చేసినా అయితే చెప్పము దాని మీద యాక్షన్ తీసుకోవాలి ఎవరు చేసినా సరే ఎవరైనా కానీ ఎటువంటి వ్యక్తైనా కానీ ఎందుకంటే మేము మేము మాత్రము ఇంతవరకు కూడా ఎక్కడ తొమ్మిదిన్నర ఏళ్ళులో ఎటువంటిది కూడా జరగలేదు మా కేసీఆర్ కానీ ఏది కానీ మేము శాంతి భద్రతలో కానీ సెటిలర్స్ కానీ ఏ విషయంలో కూడా కానీ మేము కలిసిమెలిచి ఒక కుటుంబ సభ్యులు లేక ఉన్నాం కాబట్టి ఇటువంటి మళ్ళీ కూడా జరగద్దని కోరుకుంటున్నాను మా ఇల్లమ్మ మండల ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి విగ్రహాన్ని ఒక అగాంతకుడు ధ్వంసం చేయడం జరిగింది దానికి చాలా చింతిస్తున్నాం ఎందుకంటే మేము తొమ్మిదిన్నర పాలనలో ఎటువంటిది ఎక్కడ కూడా ఇంత తీ మందం కూడా ఏది జరగలేదు మేము అందరం కూడా కలుపుకపోతాం ఇంతకుముందు ఇక్కడ ఇందిరాగాంధీ విగ్రహం డ్యామేజ్ అయితే నేను సొంతంగా నేనే చేయించిన గాంధీ మహాత్మాని విగ్రహం అయితే చేపించిన ఎన్టీఆర్ విగ్రహాన్ని అయితే కూడా నేనే పెట్టించి నేనే చేయించిన ఎందుకంటే ఈ మహాన్ భావులది పెద్ద పెద్దలది వీళ్ళకు పార్టీలకు అతీతంగా ఉండాలి వీళ్ళు ఎందుకంటే వ్యవస్థాపకుడు మన జయశంకర్ సార్ మనకు తెలంగాణకు ఫస్ట్ వ్యవస్థాపకుడు కాబట్టి ఆయన విగ్రహాన్ని ఇట్లా చేసిరంటే మేము తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఒక ఏ ఎక్కడ ఏ జరగకుండా చూసినాం ఇప్పుడు ఒక నెలకే ఇట్లా జరిగిందంటే దీని మీద మేము పోలీస్ కమిషనర్కు లోకల్ సిఐకి సీఎం కూడా లెటర్ రానికే నేను రాస్తాం మేము కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకొని ఎక్కడైతే జయశంకర్ సార్ విగ్రహాన్ని ధ్వంసం చేసిరో అక్కడనే విగ్రహాన్ని పెట్టాలని కోరుకుంటున్నాను